స్త్రీ తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువనన్నాడు. అది యెషయా గ్రంథంలో అప్పుడు ఎవరికో చెప్పాడు అంటే, ఎవరికో చెబితే బైబిల్ నీకెందుకు ఇస్తాడు? ఆ పుస్తకం నీకెందుకు ఇస్తాడు? నీకంటూ ఇచ్చాడు అంటే అందులో ఉన్న మాటలు నీకోసమేనా అర్థం. చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట కనిపిస్తున్నాయి. నా కుమారుడా, నేను నిన్ను మరువజాలను అన్నాడు ఆయన. నా కుమారి, నేను నిన్ను మరువలేను, మరచిపోయానని నువ్వు అనుకోవద్దు, నిన్ను మరువజాలను అంటున్నాడు. అంటే నిన్ను మరిచి ఉండలేను అని. ఈ నా మాటలా లేఖనమా? ఎస్. కాబట్టి మీరు మీ పిల్లలు ఆయనతో అనుసంధానం కావాలి. అది చాలా ప్రాముఖ్యం. మావాడు ఇందాక ఆ మాటలు మాట్లాడుతుంటే పాటలో, నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే.